Telangana సీఎం రేవంత్ రెడ్డి టాలీవుడ్ కు ఓ కండిషన్ పెట్టారు. సినిమా టికెట్ రేట్ల పెంపు కోసం తన దగ్గరకు వచ్చే వాళ్ళంతా ముందు ఆ పని చేయాల్సిందే అంటూ షరతు విధించారు. ఇంతకీ సీఎం షరతు వెనుక దాగిన సమాజ బాధ్యత ఏంటి?
ఎంత నిఘా పెట్టినా హైదరాబాద్లో డ్రగ్స్ క్రయ విక్రయాలు ఆగడం లేదు. ఎవరో ఒకరు పట్టుబడినప్పుడల్లా సినీ పరిశ్రమ ఉలిక్కి పడుతూనే ఉంది. గత 6-7 ఏళ్లలో పలువురు హీరోలు, డైరెక్టర్లు, నటులు ఆరోపణలు ఎదుర్కొన్నారు. విచారణకు కూడా హాజరయ్యారు. మరోవైపు డ్రగ్ ఫ్రీ తెలంగాణ దిశగా అడుగులేస్తోన్న రేవంత్ ప్రభుత్వం టాలీవుడ్ కి కీలక సూచనలు చేయడం హాట్ టాపిక్ గా మారింది. తమ సినిమాలకు అదనపు షోలు, టికెట్ల రేట్లు పెంచాలని నిర్మాతలు, దర్శకులు రిక్వెస్టులు పెడుతూ ఉంటారు. అందుకు ప్రభుత్వాలు సానుకూలంగా స్పందిస్తూ కావలసినవన్నీ అందిస్తూ ఉంటాయి. అయితే సీఎం రేవంత్ మాత్రం కాస్త విభిన్నంగా ఆలోచించారు. వెసులుబాట్లు కావాలని వచ్చేవారికి ఓ కండిషన్ పెట్టారు. డ్రగ్స్, సైబర్ క్రైమ్లపై అవగాహన కల్పించేలా ఓ వీడియోను తయారు చేసిస్తేనే కావలసిన అనుమతులు, వెసులుబాట్లు ఇస్తామన్నారు. డ్రగ్స్ పై అవగాహన కల్పించేందుకు ముందుకొచ్చి వీడియో ఇచ్చిన చిరంజీవికి ధన్యవాదాలు తెలిపారు రేవంత్.
మెగాస్టార్ చిరంజీవి గారు డ్రగ్స్ నియంత్రణలో తన వంతుగా ముందుకొచ్చి వారు ఒక వీడియోని అద్భుతంగా తయారు చేసి మా డిపార్ట్మెంట్కి ఇచ్చిండ్రు. ఒక అవేర్నెస్ ప్రోగ్రాంలో వారు భాగస్వాములు అయినందుకు, ఆ విజువల్స్ మా కోసం ఇచ్చినందుకు చిరంజీవి గారిని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నా.